తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali municipal dumping యార్డ్లో వచ్చిన నూతన టెక్నాలజీ మీకు తెలుసా? ఈ టెక్నాలజీని ఉపయోగించి చెత్తా చెదారాన్ని ఏం చేస్తున్నారో మీకు తెలుసా? ఒకసారి మనం చూద్దాం రండి. తెనాలి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో బుర్రిపాలెం రోడ్లో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ వల్ల కొన్ని సంవత్సరాలుగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. సంవత్సరాల పాటు పట్టణంలో ప్రతి ఇంటి నుండి వచ్చిన చెత్తా చెదారం తెచ్చి ఈ డంపింగ్ యార్డ్లోనే వేస్తున్నారు. అది కుళ్ళి దుర్వాసన, మరోపక్క ఆ చెత్త తగలబెట్టడం వల్ల వచ్చే పొగ, చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నామని ఎన్నోసార్లు గగ్గోలు పెడుతున్న విషయం విదితమే. ఈ డంపింగ్ యార్డ్ నుండి వచ్చే పొగ వల్ల అడ్డుగా వెళుతున్న వాహనదారులు ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించక యాక్సిడెంట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. బుర్రిపాలెం రోడ్డు వెంట అనేక పాఠశాలలు, కళాశాలలు ఉన్నాయి. డంపింగ్ యార్డ్ వల్ల దుర్వాసన, పొగ కారణంగా పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారని, చదువుకోవటం ఇబ్బంది కలుగుతుందని విద్యార్థులు తల్లిదండ్రులు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. డంపింగ్ యార్డులో చెత్తా చెదారం కొండ మాదిరి పెరిగిపోయింది. ఈ చెత్తను తొలగించే నాదుడే లేడా అని ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. గతంలో తెనాలి ఎమ్మెల్యేగా నాదెండ్ల మనోహర్ ఉన్నప్పుడు ఈ డంపింగ్ యార్డ్లో ఆయనే స్వయంగా వెళ్లి ట్రాక్టర్పై కూర్చొని లెవెలింగ్ చేయించారు. ఆ తర్వాత వచ్చిన పురపాలక సంఘ ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోలేదు. మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది ప్రజలు ప్రజాప్రతినిధుల దృష్టికి ఈ సమస్యను తీసుకురావటం, వెంటనే పురపాలక సంఘం కమిషనర్ను అలర్ట్ చేయటం, ఫలితం పరిష్కారం లభించింది. ఇక్కడున్న చెత్తా చెదారం మొత్తం జిందాల్ కంపెనీకి తరలించాలని సూచించారు. అయితే గత కొన్నేళ్ల క్రితం చెత్తా చెదారాన్ని తొలగించాలని ఒక కంపెనీకి టెండర్ ఇవ్వటం జరిగిందని, అయితే అతను రాకపోవడంతో అది క్యాన్సిల్ చేసి వేరే కంపెనీకి ఇవ్వటం జరిగిందని చెప్పారు కమిషనర్ శేషన్న. అధునాతన మిషనరీతో ఈ గార్బేజ్ మొత్తాన్ని రాళ్లకు రాళ్ళు, ప్లాస్టిక్ ప్లాస్టిక్, మట్టికి మట్టి విడగొడుతుందని చెప్పారు. ఇందులో వచ్చిన ప్లాస్టిక్ను వేరే కంపెనీలకు, అందులో వచ్చిన మట్టిని అవసరమైతే రైతులకు లేదా గోతులో ఉన్న ప్రాంతంలో ఈ మట్టిని వేసి పూడ్చడానికి పనికొస్తుందని వివరించారు.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆజ్ఞానుసారం ఈ నూతన ప్రక్రియను ప్రారంభించడం జరిగిందని చెప్పారు. డంపింగ్ యార్డ్లో కొండలాగా పేరుకుపోయిన చెత్తా చెదారం సమస్య తీరిపోతుందని, ప్రజలు నిశ్చింతగా ఉండవచ్చునని పేర్కొన్నారు కమిషనర్ శేషన్న.
అందరికీ నమస్కారం. మన పట్టణంలో కొన్ని సంవత్సరాల నుంచి వచ్చేటువంటి గార్బేజ్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా బుర్రిపాలెం రోడ్లో ఉండే కంపోస్ట్ యార్డ్లో డంప్ చేస్తా ఉన్నాం. అదంతా కూడా కొన్ని వేల టన్స్ అక్యుములేట్ అయ్యి అది రకరకాలుగా అక్కడే కుళ్ళిపోయి వాసన వచ్చి అలాగే ఇంకా ఖాళీ పొగ రావటం వల్ల ఆ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందుల పాలు పడుతున్నారు. అలాంటి సందర్భంలో ప్రభుత్వం వారు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద లెగసీ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా రిక్లెయిమ్ చేయాలనేసి ఒక 7-8 సంవత్సరాల కిందట ఒక ప్రాజెక్టు శాంక్షన్ అయింది. ఆ ప్రాజెక్టులో శాంక్షన్లో భాగంగా మేము గత 3 ఇయర్స్ బ్యాక్ సృష్టి అనేటువంటి ఒక ఏజెన్సీకి ఇవ్వటం అయింది. అయితే అతను సకాలంలో వర్క్ చేయలేదు. అందువల్ల దాన్ని మళ్ళీ విత్డ్రా చేసేసి ఈ యొక్క ప్రభుత్వం వచ్చినాక దాన్ని గమనించి అలాంటి వాళ్ళు అవసరం లేదు అని చెప్పడం వల్ల ఆయన్ని విత్డ్రా చేసి మళ్ళా క్రొత్త వాళ్ళకి ఇవ్వటం అయింది. సో అగ్రిమెంట్ కూడా మేము లాస్ట్ ఇయరే 11th మంత్లో అయ్యాం. దాని సమయం అంటే ఆ యొక్క ఇన్స్టిట్యూట్ ఆ యొక్క అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా గత 2 నెలల కిందట అయినాయి. సో అక్కడ అవసరమైన ఆ యొక్క వాటర్ సప్లై కానీ ఎలక్ట్రికల్ కానీ అవన్నీ కూడా వచ్చాయి. సో దానికి సంబంధించి వర్క్ ఈ మధ్య స్టార్ట్ అయింది. సో దీనివల్ల ప్రయోజనం ఏంటంటే ఇంకా ఇప్పుడున్నటువంటి ఆ యొక్క డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడ కంప్లీట్గా దాన్ని అంతా కూడా ప్లాస్టిక్ ప్లాస్టిక్, రాయికి రాయి, సీసా సీసం, పుల్లకు పుడత అట్లా దేనికి అది సపరేట్ చేసి అదంతా కూడా వేరు వేరు ప్రాంతాలకు సిమెంట్ ఫ్యాక్టరీలు పంపాల్సింది సిమెంట్ ఫ్యాక్టరీలకు, లోల్ ఏరియా పంపాల్సింది వాటికి. అలాగా అక్కడ ఉన్నటువంటి పేరుకు డంప్ అంతా కూడా క్లియర్ చేసేసి ఆ ప్రాంతాన్ని క్లీన్గా ఉంచాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి అందులో భాగంగానే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి శాంక్షన్స్ అనుగుణంగా వర్క్ స్టార్ట్ అయింది. సో ఇది ఒక 2-3 నెలల్లో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి డంప్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. అయినాక దాన్ని ఏ విధంగా ఉంచాలో ఏంటి అనేది గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రి వారు ఇచ్చేటువంటి ఆదేశాలకు అనుగుణంగా, అలాగే ఆనరబుల్ ఇక్కడ ఉన్నటువంటి సిపి గారు, వార్డ్ మెంబర్స్ వాళ్ళ యొక్క సూచనలతోటి, అలాగే ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా ఆ కార్యక్రమాలు ఉంటాయి. సో ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి అంటే కనుక మీరు ఇంట్లో నుంచి ఇచ్చేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేరు చేసి ఇవ్వాల్సి ప్రతి ఒక్కరు వాడుతున్నాం. అంటే డ్రై వేస్ట్ ఏదైతే ఉందో డ్రై సపరేట్ ఇవ్వాలి, వెట్ వేస్ట్ ఏదైతే ఉందో అది కూడా సపరేట్ ఇస్తే కనుక ప్రయోజనకరంగా ఉంటుందనేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం. సో ఆ ప్రాంతంలో జరిగేటువంటి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ఒకసారి గమనించాలని కోరుతున్నాం.